నమస్కారం. ఈరోజు మనం Rangvarsha SAREESలో కంచి పట్టు సారీస్ చూపిస్తున్నామండి. ఈ చీర ఎలా ఉంది, మీకు నచ్చిందా? నాకైతే ఈ కలర్ చాలా నచ్చింది. ఇప్పుడు వస్తున్న మనకి ఫెస్టివల్ సీజన్, న్యూ ఇయర్ కానీ సంక్రాంతికి కానీ తగ్గినట్టు ఈ సారీస్ అయితే ఉంటుంది. కంఫర్టబుల్గా ఉంటుంది. మొత్తం మనకి సారీ డ్రేప్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ పెద్ద బార్డర్స్తో, బాడీ మొత్తం బుట్టాతో వస్తున్న కంచి పట్టు సారీస్. కలర్ కాంబినేషన్ కూడా గ్రీన్కి, ఆలివ్ గ్రీన్కి పింక్ కలర్లో వచ్చింది. పళ్ళు కూడా మొత్తం గ్రాండ్ పళ్ళు ఉంటుందండి. శారీకి అయితే గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బాడీ మొత్తం వీవింగ్ బుట్టీస్ వస్తుంది. ఎవరికైనా మంచిగా సెట్ అవుతుంది అలాంటి శారీస్ ఇవి. సాఫ్ట్ పట్టు, కంచి ప్యూర్ పట్టులోనే మనకి సాఫ్ట్ పట్టు వస్తుంది అండ్ కంఫర్టబుల్ శారీ. ఇందులో ఈరోజు వీడియోలో కొన్ని కలర్స్ కూడా చూపిస్తున్నాము. ఇది ఒక షేడ్. నెక్స్ట్ షేడ్ పింక్, ఇలా పింక్ కలర్లో కూడా ఉంది. నేను కొన్ని షేడ్స్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇది కాకుండా ఇంకా శారీస్ అయితే మనకి వీడియోలో ఉంటుంది. సో వీడియోని మీరు తప్పకుండా చూడండి. ఈ ప్రైస్ కూడా వీడియోలో చెక్ చేసుకోండి.